హాయ్ అండి, welcome to my channel. ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో చాలా సింపుల్గా ఇంకా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీ ప్రాసెస్లో వంటలు ఎలా చేసుకోవాలనేది వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా ఇవాల్టి వీడియోకి వస్తే నిమ్మకాయ పచ్చడిని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ఇది నా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ ఇలాగే నిమ్మకాయ పచ్చడి పెట్టేదండి. సో ఈ వీడియోలో కూడా మా అమ్మ చేతనే నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. పప్పు లాంటివి చేసుకున్నప్పుడు అందులో నంజుకోవటానికి, ఇంకా అప్పుడప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మజ్జిగన్నం తీసుకుంటాం కదా, దాంట్లో నంజుకోవటానికి కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ మార్కెట్ నుంచి నిమ్మకాయల్ని కొద్దిగా పెద్ద సైజులో ఉండేటి తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి వాటిపైన తేమ ఏమి లేకుండా నీట్గా తుడిచేసుకొని ఆ తర్వాత ఒక్కొక్క నిమ్మకాయని ఇలా చిన్న చిన్న ఓపులుగా కట్ చేసుకోవాలండి. నిమ్మకాయలు కట్ చేసుకునేటప్పుడు ఇలా అడుగున ఒక క్లాత్ వేసుకొని కట్ చేసుకోండి. సో ఆ రసం ఫ్లోర్ పైన పడకుండా ఉంటుందన్నమాట. నిమ్మరసం కనుక ఫ్లోర్ పైన పడిందంటే ఫ్లోర్ మొత్తం తెల్లగా అయిపోతుందండి. సో ఇలా క్లాత్ వేసుకున్నారంటే నీట్గా ఉంటుంది. నిమ్మకాయలన్నింటినీ ఇలా కట్ చేసుకున్న తర్వాత అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇక్కడ నేను తీసుకునే నిమ్మకాయలు అయితే ఒక కేజీ వరకు ఉన్నాయండి. ఇప్పుడు నిమ్మకాయలు తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ పైన వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నిమ్మకాయలు తాలింపు వేసుకోవడం కోసం ఒక కప్పు నిండా ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు నిండా వేసుకొని ఆ తర్వాత చూసుకొని ఆయిల్ కాంచుకొని వేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ కాగిన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని రెండింటిని చిటపటలాడనివ్వాలి. ఆ తర్వాత ఒక నాలుగైదు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటినీ కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కరివేపాకు ఎండుమిరపకాయలు అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ఉప్పులు అయితే వేసేసుకోండి. ఇప్పుడు గరిటెతో నిమ్మకాయ ఉప్పులు మొత్తాన్ని ఆయిల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ చేస్తుంది మా అమ్మ కాబట్టి మా అమ్మ అయితే అన్నీ అందాజుగానే వేస్తుందండి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిమ్మకాయని ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. పది నిమిషాల కల్లా నిమ్మకాయల్లో రసం మొత్తం ఇలా ఊరి అంతా గుజ్జు గుజ్జుగా అవుతుందండి. ఈ టైంలో స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత కిందికి దించేసుకొని నిమ్మకాయలు మొత్తాన్ని బాగా చల్లారనివ్వాలండి. చల్లారే కొద్దీ గుజ్జు కూడా కొద్దిగా తగ్గిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో కారప్పొడి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆయిల్ ఏ కప్పుతో అయితే తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో కారప్పొడి వేసుకుంటున్నానండి. కాకపోతే తీసుకున్న కారపొడి మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఆ తర్వాత ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని మళ్ళీ వేసుకున్నామంటే ఉప్పు కారాలు ఎక్కువ కాకుండా కరెక్ట్గా వేసుకోవచ్చు అన్నమాట.
కారపొడి వేసుకున్న తర్వాత మొత్తం కలిసిపోయేలాగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ ఏవైనా తక్కువగా ఉంటే కనుక ఈ టైంలోనే ఉప్పు కారం వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే ఉప్పు తక్కువగా అనిపించింది అనమాట. ఇంకా కారపొడిలో నేను మొత్తం వేసుకోలేదు కదా, ముక్కాలు కప్పు కారపొడి వేసుకొని ఒక కాలు కప్పుమైన కారపొడి పక్కన పెట్టుకున్నానండి. సో మీరు మీ కారానికి తగినట్లుగా కారం వేసుకోండి. నాకైతే ఇంత కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు వేసుకున్న ఉప్పు మొత్తం మళ్ళీ పచ్చళ్ళలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక హాఫ్ కప్పు ఆయిల్ని వేడి చేసుకొని వేసుకోండి. ముందే చెప్పాను కదా, ఆయిల్ కావాలంటే లాస్ట్లో వేడి చేసుకొని వేసుకోవచ్చు అండి. పచ్చళ్ళు అంటేనే కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉండాలన్నమాట. అప్పుడే మనకు పచ్చళ్ళు టేస్టీగా ఉంటాయన్నమాట. ఇలా కాంచుకున్న ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. మా అమ్మ అయితే ఇందులో ఆవాలు మెంతుల పిండి అయితే వేయదండి. మీకు కావాలంటే ఒక స్పూన్ ఆవాలు ఒక స్పూన్ మెంతులు తీసుకొని ఫ్రై చేసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు అనమాట. మేమైతే ఇలా సింపుల్గా ప్లెయిన్గానే పెట్టేశామండి. ఇలా పెట్టుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ట్రై చేయండి. మీకు కావాలంటే ఆవాలు మెంతిపిండిని కూడా వేసుకొని కలిపేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత పచ్చడిని తేమ ఏం లేకుండా ఉండే గాజు సీసాలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఎత్తిపెట్టి ఒక వారం రోజులు ఊరనిచ్చామంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. పచ్చడి ఒక వారం పాటు ఊరితేనే నిమ్మకాయ దెబ్బ మొత్తం మెత్తబడి తినడానికి టేస్టీగా ఉంటుందన్నమాట. ఊరకుండా తిన్నారంటే చేదుగా ఉంటుందండి. సో ఊరనిచ్చిన తర్వాత పప్పులోకి మజ్జిగన్నంలోకి ఇలా వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి నిమ్మకాయ పచ్చడిని ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే కామెంట్ వల్ల నాకైతే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుందండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నానండి. యూజ్ అయింటే కనుక ఒక లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.